అమ్మ ఎలా ఉన్నారు? అమ్మ బాగున్నారా? బాగున్నారమ్మా, నేను బాగున్నాను అమ్మ. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను పెట్టిన వీడియోలు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. కొత్త వాళ్ళు కూడా చేయండి అమ్మా సబ్స్క్రైబ్. అందరూ సబ్స్క్రైబ్ చేస్తే కదా నేను ముందుకు వస్తాను, మంచి మంచి వీడియోలు పెడతాను. అంతేనా? పెద్దమ్మని మర్చిపోమాకండి. ఈవేళ వచ్చిన పెద్దమ్మ కొత్తదే కాదు కదా. మీ మీ నా బంధం మీ బంధము ఎన్ని సంవత్సరాలంటే 7 సంవత్సరాల నుంచి ఉంది. అలాగా ఈ పెద్దమ్మ చిన్నయో పెద్దయో ఏవో నాకు తెలిసిన వచ్చినవో తెలియనంటూ పెట్టను, తెలిసినవి బాగున్నవి అందరికీ సైడ్ ఎఫెక్ట్ లేనివి పెడతా. అందుకని చెప్పి ఫస్ట్ నుంచి లాస్ట్ చూడమని కారణం అది. రెండు ఇప్పుడు ఎలా చేద్దామంటే, ఈ తల లేదు, తల చాలామంది పొట్లు పిచ్చుకలు గూళ్ళు కట్టినట్టుగానే ఉంటుంది తల. ఎంత నూనె ఇలా నూనె రాసినా కూడా లేచిపోతామంటది తల. అంత సాఫీగా రాదు, సాఫీగా అందంగా రాదు. అలా సాఫీగా అందంగా రావాలన్నే, జుట్టు బారు అవ్వాలన్నే, జుట్టు మందంగా ఉండాలన్నే పెడతరా నాటికి రండి చూతురుగా. ఇదిగోండమ్మా చూడండి బియ్యము, ఇవి బియ్యం అన్నమాట. కొంచెంసేపు అయిందిలే నానబెట్టి, చాలా బాగా నానిపోయినాయి కూడాను. ఈ బియ్యం అనమాట. ఈ బియ్యం ఇక్కడ పెట్టుకొని ఈ బియ్యంతో మన తల ఎలా వస్తుందో చూపిస్తాను. ఇప్పుడు నేను వేసేది ఏంటంటే అమ్మా, మెంతులు తలకి ఎంత పని చేస్తుందో తెలదు. మెంతులు చిన్నప్పుడు మా అమ్మ రుబ్బిసేసి తలకు పెట్టి ముడేసేది. ఒక గంట అయిన తర్వాత తానం చేసుకున్నాం అనుకో, మెత్తగా పట్టు పెడితే పట్టు జారినట్టు జారిపోయేది అనమాట. అంత బాగుండేది అనమాట. ఈ మెంతులు అంత బాగుంటాయి. నేను కూడా ఇక్కడ చేస్తానేమో అప్పటి నుంచి కూడాను అందరూ ఇలా చేసుకుంటే బాగానే ఉంది అని అందరూ అన్నారు. అవి వేరు. ఇప్పుడు నేను ఇది చేసేది బియ్యంతో తయారు చేస్తున్నాను. ఒకసారి మీరు అందరూ కూడా మర్చిపోకుండా నేను ఎలా చేస్తాను అలా చేసుకొని అలా పెట్టుకుంటే మీ జుట్టు కూడా ఒకరోజు పెట్టితే ఏది అవదమ్మా, ఇదే కదా, ఏది అవదు. ఏదైనా వారానికి ఒక 2 సార్లు, ఒక 15 రోజులు అలా పెట్టుకుంటే మంచి పని చేస్తాయి అన్నమాట. ఇంకొక స్పూన్ వేస్తున్నాను, ఇది చిన్న స్పూన్ అమ్మా, అందుకనే వేస్తున్నా. కలుపుదాం ఒకసారి, కలుస్తాయి. ఇంకోటి మనం వేయవలసింది ఏదంటే చూడండి అమ్మ, కరివేపాకు లేతాకే కదా. ఇప్పుడు ఈ ఆకు మనము కొన్ని వేసుకుందాం, కొన్ని రెబ్బలు వేసుకుందాం, అన్నీ కాదులే, కొన్ని రెబ్బలు వేసుకుందాం.
చూడు సరిపోతాయి అమ్మా ఇవి, మరీ ఎక్కువ ఎందుకు వేసుకోవటం, ఒక తలకు మాత్రం సరిపోతాయి. ఇప్పుడు మనం ఇవి కూడా కలిపేసుకుందాం దాంట్లోను. ఎంత బాగా వాసన వేస్తుందంటే సూపరు, అసలు తలకాయ నొప్పిగా ఉండి ఇలా ఉంటే పోయి దెంబడి అంత బాగా వాసన వేస్తుంది. ఇప్పుడు ఇవి మనము మిర్చి పట్టుకుందామమ్మా, మిర్చి పట్టుకుందాం. ఇదిగోండి మిర్చి చూడండి, మనం దేనికి తగ్గ చేసుకుంటామంటే అదే మిర్చీలు మనకు ఉండాలి. చిన్న మిర్చి అనుకో చక్కగా మెత్తగా ఆడేస్తుంది కదా, అందుకని నేను చిన్న మిర్చి తెచ్చుకున్నాను అనమాట. మెత్తగా ఆడుకొని వస్తాను, మీరు చూడండి. ఇదిగోండి అమ్మా, ఇలాగా చూసారా ఎలాగ ఆడాము, ఇలా తీసుకురావాలి, మరీ చిక్కగా అట్ట తేకూడదు, ఇలా తేవాలి. ఇప్పుడు నేను వడపోస్తున్నాను చూడండి, ఎందుకంటే ఆ బియ్యం గింజలు నూకల్లాగా ఉంటాయి కదా, అలా ఉండకోకుండా మనకు మంచిగా ఇది రసం ఉంటే మనకు చాలు. అశ్రద్ధ చేయమాకండమ్మా, చాలా బాగా చేసుకుంటే మీ జుట్టు ఎంత బాగోవాలంటే అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండమ్మా కొబ్బరి నూనె ఒక 2 బొట్లు వేసుకుందాం, ఎందుకంటే మనకి ఈ మెంతులు ఉన్నాయి కదా, జిగురులాగా అంటుకోవడానికి అనమాట. నూనె ఉంటే బాగా అంటుకుంటుంది, మనం రాసుకునేటప్పుడు కూడా సాఫీగా ఉంటుంది, ఇంకా ఇంకా రాయాలి ఇంకా రాయాలి అనిపిస్తుంది అనమాట. ఇది అలోవెరా చూడండి ఒకసారి, అలోవెరా ప్రతి ఇంట్లోనూ చెట్టు ఉంటుంది. అది ముందుగుండే కోసుకొని కడుక్కొని ఆ చుట్టుపక్కల పక్కలంతా ముళ్ళు ఉంటాయి కాబట్టి ఆ ముళ్ళు తీసేసి చక్కగా అందులో ఉన్న గుజ్జు వాడుకోవచ్చు. చూడండి అమ్మా తయారైంది కదా, చూడండి ఎంత బాగుందో అసలు, ఇది చాలా బాగుంది. ఇది నా చేతిలోది కాటన్. మీ కాడ కానీ ప్రే బాటిల్ కానీ ఉండేలా ఉంటే ప్రే బాటిల్లోని పోసుకొని ఇలా ఇలా ఒక్క పాయ తీసుకొని ఒక్కొక్క పాయ తీసుకొని మొత్తం గుంతలో అంటే చివరికి వెళ్ళేదాకా పోసుకొని మసాజ్ చేసుకుంటా పోసుకోండి ఉంటే, లేకపోతే ఏ పూజలు. ఇగో ఇది కాటన్. ఈ కాటన్ ముంచుకొని మనము ఎంత లెక్కైనా ఒక్క ఈ చేతులు ఇలా పట్టుకోకుండా ఇలా ఒక దగ్గర పెట్టుకొని ఇలా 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 పాయ తీసుకొని పెత్తి పాయ తీసుకొని పెత్తి పాయ తీసుకొని పెత్తి ఇలా పాయ తీసుకొని గుంతలోకి వెళ్ళేదాకా పాయ తీసుకొని అడుగునున్న జుట్టుకి ఇదే ఈ నీళ్ళు వెళ్ళేటట్టు ఉంచుకోండి. ఆ చెయ్యండి మీరు దీంతోనైతేనే మీరు అలా చేయగలరు. పే బాటిల్లోనైతే మీకు ఇలా పాయలు రావాలంటే కొద్దిగా కష్టం ఉంటుంది. ఎందుకంటే ఒక చుక్క పడగానే అంత కలిసి ఇలా అంటుకుంటుంది. దీంతోనైతే మీ ఇష్టానుసారంగా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం, మీరు ఎలాగైనా చెయ్యండి, దీనికి కాదనలేదు. అది చెప్తున్నా. ఇది అయింది శుభ్రంగా హ్యాపీగా మీరు నా మీద ఒక సంతోషంగా ఈ పని చేసుకోండి. వారానికి 2 రోజులు తానా చేసే ముందుకి ఒక గంట ముందు, గంట తానం చేస్తాం అనుకో, ముందు ఎప్పుడు పెట్టుకునే కానీ పెట్టుకొని పని చేసుకోవచ్చు. ఇదేం కారిపోయేది కాదు, పోయేది కాదు. చక్కగా వారానికి ఒక 2 సార్లు శనివారం స్నానం చేస్తాం కదా, మళ్ళీ మళ్ళీ అది అయిపోయింది సోమవారమైనా లేకపోతే ఇంకొక రోజు లచ్చివారమైనా మళ్ళీ చేసేసుకోండి. అలా మీరు తానం తలకు చేసేటప్పుడు మాత్రం ఇది పెట్టుకొని చెయ్యండి ప్రతిరోజు. మీకు ఏమి ఇబ్బంది, మీ తల బాగున్న తర్వాత ఆపుకోండి, ఆపుకుంటే పెద్దమ్మ మర్చిపోవద్దు. ఇదే నా విన్నపం. మీరు ఏ షాంపూ అయితే వాడతారో, ఇది రాసుకున్న తర్వాత షాంపూ పెట్టుకోకూడదని రూల్ లేదు. ఏ షాంపూ అయితే మీరు వాడతారో అదే షాంపూ ఇందులో వేసుకొని మీరు పెట్టుకుంటే మీరు స్నానం చేసుకుంటే శుభ్రంగా అందంగా వస్తుంది తల. పెద్ద.